అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకి ఇక్కడ ప్రజల మీద మార్వాడీల దాడులు మాత్రం రోజు రోజుకి జరుగుతున్న జరుగుతూనే ఉన్నాయని మాత్రం చెప్పొచ్చు. చూసినాం, గత నెల రోజులుగా మోండా మార్కెట్లో జరిగిన ఒక ఇష్యూ బేస్ మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సమాజం మొత్తం ఇక్కడి యాస మీద, ఇక్కడి భాష మీద, ఇక్కడ కుల వృత్తుల్ని మొత్తం ధ్వంసం చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున వివిధ రూపాల్లో వాళ్ళు నిరసనలు అయితే తెలియజేయడం జరిగింది. అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది తెలంగాణ ద్రోహులు, ఈ తెలంగాణ ప్రజల ఓట్లతోని గెలిచినటువంటి కొంతమంది మార్వాడి వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తుకుంటా వాళ్ళు ఇచ్చే ముష్టి పైసల కాశవాడి ఈరోజు మరొకసారి ఈ తెలంగాణ ప్రజల పక్షాన ద్రోహిలుగా నిలిచిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బండి సంజయ్, మాధవిలత లాంటి కొంతమంది రాజకీయ నాయకులు మార్వాడీలకు సపోర్ట్ చేయడంతో వాళ్ళు మరింత రెచ్చిపోయి ఈరోజు తెలంగాణ ప్రజల మీద, ఇక్కడ బిజినెస్ చేసుకునేటటువంటి వ్యక్తుల మీద భౌతిక దాడులకు పాల్గొడుతుంటున్నారు. మరి నిన్న మలక్పేట్ ప్రాంత నివాసి అయినటువంటి ఒక వంట చేసినటువంటి వంట మాస్టర్ను తనకు ఆకలి అయిందని చెప్పి ఇట్లా రోడ్డు మీదకి వెళ్ళి ఏదో సమోసా తినడానికి వెళ్తే, మరి ఏందా పాసిపోయిన సమోసా పెట్టినావు, ఇది బాగలేదని ప్రశ్నించినటువంటి పాపానికి అక్కడ ఉన్నటువంటి కొంతమంది మార్వాడి గూండాలు విచక్షణ రహితంగా ఆయనని కొట్టి మొత్తం గాయపరిచిండ్రు. ఈ విషయానికి సంబంధించినటువంటి దాంట్లో మరి ముఖ్యంగా తెలంగాణ శ్యామ్ గత నెల రెండు నెలలుగా ఎక్కడ ఏ దాడులు జరిగినా ఈ తెలంగాణ సమాజం తరపున కొట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ముఖ్యంగా నిన్న మలక్పేటలో జరిగినటువంటి ఈ దాడిలో కూడా బాధితుణ్ణి పరామర్శించి మలక్పేట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ కంప్లైంట్ కూడా చేసినట్లున్నారు. ఒకసారి తెలంగాణ శ్యామ్ మనతో పాటు లైన్లో ఉన్నాడు. Shyam, good morning.
Good morning Narasimha, ఎలా ఉన్నారు నరసింహ? బాగున్నారా?
బాగున్నా బాగున్నా శ్యామ్, నువ్వు బాగున్నావా?
ఫైన్ ఫైన్ అన్న. ఎలా మీ వ్యూవర్స్ ఎలా ఉన్నారన్న?
అంతా బాగున్నారు. ఆ శ్యామ్, ఒక్కసారి మరి గత నెల రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడీలు చేస్తున్నటువంటి ఆగాడాల మీద, వాళ్ళు చేస్తున్నటువంటి గూండాయిజం మీద, రౌడీయిజం మీద, వాళ్ళు చేస్తున్నటువంటి దొంగ వ్యాపారం మీద, కల్తీ వ్యాపారం మీద జిఎస్టీ కొడుతున్నారని పెద్ద ఎత్తున తెలంగాణ సమాజం నుంచి ఉద్యమం అయితే బయటికి వచ్చింది. అయినా కానీ మళ్ళొక్కసారి అసలు నిన్న ఏం జరిగింది శ్యామ్, ఎందుకు బాధితుని కొట్టిండ్రు, ఏమైందంటే ఒక్కసారి నాకు చెప్పే ప్రయత్నం చేయి. పరామర్శించినట్లున్నావు కదా.
మీకు కూడా వీడియోస్ పెట్టాను. ఆ యూట్యూబ్ గైడ్ లైన్స్ వల్ల రెడ్ అంటే బ్లడ్ క్లా ఉండడము అదంతా చూపించడానికి కొంచెం అభ్యంతరంగా ఉంటదేమో మీకు.
అవునవును, బరాబరి. ఇప్పుడు బ్లడ్ ఉంది కాబట్టి కమ్యూనిటీ గైడ్ లైన్స్.
అత్యంత అత్యంత మలక్పేట్ మలక్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో మహబూబ్ నగర్ నుంచి బతుకు తెరువు కోసం వచ్చినటువంటి, హైదరాబాద్ కు వచ్చినటువంటి స్థానికస్తుడు, మన తెలంగాణ బిడ్డ అయినటువంటి వ్యక్తి పైన సమోసాలు కొనడానికి వెళ్ళాడంట.
ఓకే
సమోసాలు కొనడానికి వెళ్ళి, అన్న ఈ సమోసాలు బాగాలేవన్నా, పాడైపోయినాయి, వేరే సమోసాలు ఇయ్యన్నందుకు ఇచ్చింది తీసుకోరా, ఇచ్చింది తీసుకోరా లంజోడక అని చెప్పేసి అసభ్యకరమైనటువంటి పరుష పదజాలం వాడడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి మార్వాడి గుంపు సుమారు పదిహేను ఇరవై మంది కలిసి మనోన్ని అత్యంత దారుణంగా కర్రలతో కొట్టారు నరసింహన్న, తల పగలు కొట్టారు.
అవు చూశాను, నేను కూడా వీడియోలు చూశాను.
ఆ అత్యంత దారుణంగా కొట్టి పగలు కొట్టారు. నిజంగా నీ దగ్గర సమోసాలు లేకపోతే లేవని చెప్పు, లేదంటే బ్రదర్ మేము నా ఇటు ఇటువంటి ఆ ఏమంటారు నాణ్యత లేనటువంటి మెటీరియల్ ని అమ్ముతామని చెప్పు, ఇటువంటి చేయగాని స్థానికస్తుడు నీ దుకాణంలో కొనడానికి వచ్చినటువంటి వ్యక్తి పైన ఇంకో మార్వాడి గుండా మార్వాడి గుంపు అందరు కలిసి ఇలా కొట్టడం ఎంతవరకు కరెక్ట్?
అవును కదా, ఇప్పుడు ఇప్పుడు ఆ పాసిపోయిన సమోసాలు పెట్టి
వీళ్ళ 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 కాబట్టి వీళ్ళ అరాచకాలకు అద్దు అదుపు లేకుండా పోతుంది నరసింహన్న. మొన్నగాక ఓ నెల రోజులు కూడా కాలేదు, మోండా మార్కెట్ లో కులం పేరుతో కొట్టారు. ఈ రోజు ఏకంగా రక్తం కళ్ళ చూసి నాలుగు ఇప్పుడు ఆయన మనోడు పోతాడు, కుట్లు నైట్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళాం, పది కుట్లు పడాలి. నైట్ డాక్టర్ లేడు, ఆయన వెళ్ళిపోయాడంట. ఉస్మానియాకు రాశారు వాళ్ళు. ఆయన విపరీతంగా పెయిన్ ఉందంటే ఇంటికి వెళ్ళి ఆయన రెస్ట్ తీసుకున్నాడు.
ఓకే ఓకే
కుట్లు రక్తం వచ్చేలా కొట్టి మొత్తం తల పగిలిపోయింది. సుమారు ఇప్పుడు వేయించుకుంటే పది పదిహేను కుట్లు పడతాయి.
ఓకే
ఇంత దారుణంగా ఎందుకు కొట్టాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? మార్వాడి అరాచకాలు ఎందుకు? వీళ్ళ వీళ్ళ వెనకాల ఎవరున్నారు? ఏ రాజకీయ శక్తులు చూసుకొని, ఏ అండదండలు చూసుకొని?
మం మంచి క్వశ్చన్ రేజ్ చేసిన షా. ముఖ్యంగా చెప్పాలంటే గతంలో జరిగినటువంటి దాడుల్ని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది బీజేపీ నాయకులు, ముఖ్యంగా కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నటువంటి బండి సంజయ్ లాంటి వ్యక్తులు ఆ రోజు బాధితుడి పక్షాన నిలవకుండా ఈ మార్వాడి వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తుకుంటా వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడడానికే వీళ్ళు రెచ్చిపోతుండ్రని మాత్రం అనుకోవచ్చు మనం.
హండ్రెడ్ పర్సెంట్ కాదండి, నాకు అర్థం కాక అవుతా నరసింహన్న. మీ ఛానల్ వేదికగా ఈ దేశ ప్రధాని హిందువులకైనా ముస్లింలకైనా క్రైస్తవులకైనా దేవుని నమ్మే వాళ్ళకైనా నమ్మని వాళ్ళకైనా ప్రతి భారతీయుడికి ప్రధానమంత్రి కాదా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా?
నూట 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 నలభై కోట్ల మందికి ప్రధాని ఆయన,
ఆయనను వ్యతిరేకించే వాళ్ళకు ఆయన ఓటు వేయనంలో కూడా ఆయన ప్రధానమంత్రి కదా.
అంతే కదా.
అరే దాడులు చేసుకుంటూ మాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తే పలానా ఆయన కులం ఏంది, పలానా ఆయన మతం ఏంది, పలానా ఆయన వేడి నీళ్ళు తాగుతాడా, సన్నీళ్ళు తాగుతాడా, దేవుణ్ణి నమ్ముతాడా నమ్మడా, ఇటువంటి చర్చను పెడతా ఉన్నారు. ఈ రకంగా నకిలీ దందా చేసుకుంటూ దాడులు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి స్థానికస్తుల్ని భయభ్రాంతులకు గురి చేసుకుంటూ ఇక్కడున్న స్థానిక సంపదను మొత్తం ఉత్తరాదికి దోసుకుపోస్తూ ఇటువంటి దాడులు చేస్తుంటే క్వశ్చన్ చేస్తా ఉంటే ఈ ప్రజాప్రతినిధులు రాజకీయ నాయకులు తెలంగాణ ప్రజల తరపున ఉండకుండా వాళ్ళ తరపున ఉంటూ ఉంటా ఉంటే ఈ రోజు ఇటువంటి దాడులు రేపు పొద్దున చంపేసినా చంపేస్తాను నరసింహ.
అది సమ
తెలంగాణ సమాజమే ఈ మార్వాడీల నుంచి చాలా ప్రమాదంలో పడ్డది.
చూస్తున్నాం మనం శ్యామ్, గత నెల రోజులుగా చూస్తే ప్రతి సమ ప్రతి ఒక్కడు విశ్వకర్మలు కావచ్చు, సాకలోడు, మంగళోడు, కుమ్మరోడు, కమ్మరోడు, మాలమాదిగోడు మా కుల వృత్తుల్ని మొత్తం ధ్వంసం చేసిండ్రు, రోడ్ల మీదకి వచ్చిండ్రు ఈ మార్వాడి వాళ్ళ ఆగడాల వల్ల.
ఎగ్జాక్ట్లీ కాశం సత్యనారాయణ అన్న అనేటువంటి కోమట ఆర్యవైశ్య సంఘానికి సంబంధించిన నాయకుడు కొన్ని వందల వేల ఫోన్లు అంట. ఏది ఎల్బీ నగర్ లో ర్యాలీ తీసిన తర్వాత వందల వేల ఫోన్లు తమ్ముడు. అసలు మా కోమటంలో అయితే గ్రామాలలో ఆత్మహత్యలు చేసుకొని ఊర్లో మేము కులానికి మాత్రమే ఊర్లో పెద్దగాని ఊరు వదిలిపెట్టి బతుకు తెరువు కోసం అడ్డా పనికి పోయేటువంటి పరిస్థితి పట్టణాలలోకి అని చెప్తా ఉన్నాడు ఆయన నిన్న ఫోన్ చేసి.
అవును, మొత్తం తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి కుల వృత్తుల్ని మొత్తం ధ్వంసం చేసిండ్రు ఈ దొంగలు.
అవును, మనం ఏమంటున్నాం అంటే ఎందుకు మార్ మార్వాడీలు ఈ దేశంలో భాగమైనప్పుడు వాళ్ళందరూ ఈ దేశ ప్రజలందరితోని వాళ్ళు తెలంగాణ వాళ్ళైనా ఆంధ్ర వాళ్ళైనా కర్ణాటక అందరితో కలిసి మెలిసి బతకాలి కదా.
ఈ దాన్ని ఇప్పుడు మనం చెప్పేది కూడా అదే కదా. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా అంటుంటారు అంటే రాజ్యాంగం మాకు హక్కు కల్పించింది అని చెప్తున్నారు. అరే మీకు రాజ్యాంగం హక్కు కల్పించింది బరాబరి, కానీ ఇక్కడ వచ్చి వచ్చి కొట్టుమని చెప్పలేదు కదా రాజ్యాంగము.
చెప్పలేదు కదా. రాజ్యాంగం కులం పేరుతోని తెలంగాణ బిడ్డను తిట్టమని చెప్పిందా? రాజ్యాంగం కులం పేరుతోని ఈ రోజు మలక్పేటలో ఇప్పుడు ఎవరైతే ఉన్నాడో ఈ అన్నని రక్తాలు వచ్చేలాగా సమోసాలు బాగాలేవంటే కొట్టమని చెప్పిందా?
ఇప్పుడు అదే రాజ్యాంగం శ్యాము, అదే రాజ్యాంగము మనకు నాణ్యమైన ఫుడ్ పెట్టమని చెప్తుంది, పాసిపోయిన పెట్టోదని కూడా చెప్తుంది కదా.
రాజ్యాంగం ఇటువంటి దాడులు చేయమని చెప్పిందా నరసింహన్న?
ఆ కొడుకులక ఎందుకు గుర్తుకొస్తలేదు?
చెప్తుంది కదా. ఇప్పుడు నిన్న నిన్ననే నిన్ననే ప్రభుత్వము మాలాంటి ఉద్యమకారులు ఇటువంటి సమస్యలు లేవనెత్తిన తర్వాత ఎవడో మార్వాడి సేటు ఆ ఏమంటారు IT ట్యాక్సులు కట్టకుండా ఉంటే గోల్డ్ మ్యాన్ ఇంట్లో తనిఖీలు చేస్తున్నారా లేదా ప్రభుత్వం? మీ దృష్టి కూడా వచ్చినట్టుంది.
పెద్ద ఎత్తున మొత్తం నాకు దందా, బ్లాక్ దందా చేస్తుండ్రంట.
అది చూడండి, అంటే వీళ్ళు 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 అమిత్ షాను చూసుకోనా, జేపీ నడ్డాను చూసుకోనా, ఇక్కడ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రిని చూసుకోనా, లేకపోతే గత ముఖ్యమంత్రిని చూసుకోనా, ఏ ప్రజాప్రతినిధులు చూసుకొని ఈ విధంగా వీళ్ళు రెచ్చిపోతున్నారో తెలియదు. కానీ మొత్తానికైతే తెలంగాణ సమాజం ప్రమాదంలో పడ్డది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడు మార్వాడి గుజరాతీ పెట్టుబడిదారులు ఇచ్చేటువంటి డబ్బులకు లొంగిపోయి తెలంగాణ ప్రజల జీవితాలను గుజరాత్ మార్వాడి పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టారు నరసింహన్న. నువ్వేమైనా అనుకో, నేను కుండబద్దలు కొట్టినట్టు నిజాన్ని చెప్పదలుచుకున్నాను.
ఖచ్చితంగా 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 ఇది ఏది
నాకు ఏ పార్టీ అయినా నాకు అనవసరం, నేను ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పదలుచుకోవట్లేదు,
ఇప్పుడు ఈ తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ యాస మీద, భాష మీద ఇక్కడ కుల వృత్తులు ధ్వంసం అవుతున్నాయి కాబట్టి దీనికి పార్టీలకు దీనికి సంబంధం కూడా లేదు.
సంబంధం లేదు.
ఎవరైతే తెలంగాణ సమాజం కోసం ఇప్పుడు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. ఈ తెచ్చుకున్న రాష్ట్రం ఎవడో మార్వాడోడు ఇక్కడ మొత్తం సంపదని దోసుకపోతా, ఇక్కడ జిఎస్టీలు కట్టను, ట్యాక్సులు కట్టను, మొత్తం బ్లాక్ దందా చేస్తా, దొంగ దందా చేస్తా, జీరో దందా చేస్తా.
అవును అవును.
ఈ జీరో దందా మీద ఇంకో దాని మీద ఇంకో దాని మీద మీలాంటి వాళ్ళు ఎవరన్నా ప్రశ్నిస్తే దాడులు చేస్తా అంటే ఎట్లా సాధించాలి అసలు దీన్ని?
అంటే మనమేమో తెలంగాణ సమాజం, మనము ఇంత పెద్ద తెలంగాణ ఆంధ్ర ఉద్యమం చేసినాం, ఎవరికి కూడా గోరంత గాయాన్ని కూడా చేయకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో మా బిడ్డలకు మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలని, మా తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు రావాలని సీమాంధ్ర పాలకులు మనందరం తెలుగు వాళ్ళం అనేటువంటి ముసుగుతోనే అరవై ఏళ్ళు దోసుకున్నారని అప్పుడున్నటువంటి తెలంగాణ పౌర సమాజం మొత్తం రోడ్లెక్కి ప్రజాస్వామ్య పద్ధతిలో ఆటలాడి పాటలు పాడి ధర్నాలు చేసి ప్రాణత్యాగాలు చేస్తే అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణని ఇచ్చింది.
చేయం.
సరే, దాంట్లో ఉద్యమకారులు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ అనుకుందామా లేకపోతే ఇంకోటి ఏదైనా కూడా వాళ్ళు కూడా ఉద్యమంలో భాగమయ్యారు.
అవును
అందరూ సబ్బండ కులాలు జేఏసీగా ఏర్పడి సబ్బండ వర్గాలు, సబ్బండ ప్రజలు, తెలంగాణ ప్రజలు మొత్తం ఏకతాటి మీదకి వచ్చి మాదంతా ఒకటే జాతి, మాది తెలంగాణ జాతి, తెలంగాణ నీతి, తెలంగాణ ఖ్యాతి అనేటువంటి ఒకే నినాదంతో ఈ రోజు మన అంటే మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అప్పుడున్నటువంటి పాలకుల ఆ కళ్ళు తెరిపించి మన రాష్ట్రాన్ని మనం తెచ్చుకున్నాం నరసింహన్న.
అవును.
అంటే ప్రతి అంటే మీరు మీరు అన్నట్టు ఎలా చూడాలంటే ప్రతి దాడులు చేయడం ప్రజాస్వామ్యం అయితే తెలంగాణ ప్రజలు కనుక దాడులు చేస్తే వాళ్ళు తట్టుకోగలుగుతారా?
అసలు తెలంగాణ పౌరుషం ముందు ఎవరు తట్టుకోలేరు, కానీ తెలంగాణ ప్రజలు ఆ రకంగా చేస్తలేరు ఈరోజు.
తట్టుకోలేరు, చెయ్యరు కదా నరసింహన్న, చేస్తారా ఎవరైనా?
చేయరు చేయరు.
నేను నేను ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే అంత పెద్ద ఉద్యమం జరిగినా మన శ్రీకాంతాచారి ఆత్మహత్య చేసుకున్నాడు, మన యాదయ్య ఆత్మహత్య చేసుకున్నాడు, లేకపోతే కొన్ని వందల వేల మంది చచ్చిపోయారు తప్ప మనం ఎవరిని చంపలేదు, తిట్టలేదు, కొట్టలేదు నరసింహన్న.
కానిస్టేబుల్ కిష్టయ్య. అవును బరాబర్.
కాబట్టి మన మన అస్తిత్వానికి ప్రమాదం ఉన్నప్పుడు మేము గలమెప్పుతాం అంతే తప్ప ఎవరిని కొట్టం, తిట్టం. మార్వాడీలు వాళ్ళ తీరును మార్చుకోకపోతే కనుక ఖబర్దారు మీరు బాగుండదని హెచ్చరిస్తా ఉన్నాం పరోక్షంగా.
నిన్నటి దాంట్లో కేసు ఏమన్నా బుక్ చేశారా శ్యామ్?
అన్న నిన్న బాధితుడు పాపం ఆయన తలకు బాగా దెబ్బ తగిలింది. అప్పటికి పదకొండున్నర పన్నెండు అయింది సుమారు.
అవును.
మేము అక్కడే పోలీస్ స్టేషన్ లో ఉన్నాం. ఆయనని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాము. ఆ ఏమంటారు డాక్టర్ ట్రీట్మెంట్ ప్రభుత్వ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ అందించిండు. తర్వాత మళ్ళీ ఆ ఎమ్మెల్సీ తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. సిఐ గారు లేరు సార్, మీరు పొద్దున్నే ఆ పది గంటలకు రండి, వర్షం పడుతుంది కదా, ఇదంతా ట్రాఫిక్ జాము, నాలాలు గీనాలు అక్కడ ఆ పనిలో ఉన్నారు సార్ అంటే మనం కూడా అది కూడా భాగమే కదా, ప్రజాసేవలో వాళ్ళు ఉన్నప్పుడు మనం గౌరవించాలి కదా.
ఓకే. అవునవును.
పొద్దునట్టు సిఐ గారు పది గంటలకు రండి సార్, తప్పకుండా వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళపైన మేము చర్యలు తీసుకుంటాం, అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ని బయట పెడతాం, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, వంద శాతం ఏం జరిగినా సరే అలా కొట్టడం అనేది తప్పు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు మాతో మాట్లాడారు. ఇప్పుడు పది గంటలకు రమ్మన్నారన్న. మా మా సభ్యుడు, మా సంఘ సభ్యుడే రమేష్ అని భూపాలపల్లి అధ్యక్షుడు, ఆయన వెళ్తుండు, బాధితుడిని దగ్గరికి వెళ్ళి ఎఫ్ఐఆర్ చేపిస్తాడు. పది గంటలకు చేస్తానని సిఐ గారు.
ఇప్పుడు ఈ దాడి చేసిన వాళ్ళని ఏమన్నా గుర్తించారా శ్యామ్? ఎవరైనా ఉన్నారా అక్కడ పోలీస్?
అది తెలుసు అంట. ఆ లే వాళ్ళ వాళ్ళని కస్టడీలోకి తీసుకున్నారు, నిన్న పిలిపించారు, పోలీస్ స్టేషన్ పిలిపిస్తే వాళ్ళు వాళ్ళు చెప్పే వాదన ఏంటంటే ఈయనదే తప్పు అని అంటున్నారంట.
ఓకే
ఇప్పుడు ఈయన తప్ప వాళ్ళ తప్ప అనేది
సరే, తప్పు తప్పు పక్కన పెడితే కొట్టడం తప్పు కదా.
అవును అవును. నేను నేనేమంటానంటే ఇప్పుడు తప్పు ఆయనది నాదా అనేది నిర్ణయించేది నరసింహన్ననో తెలంగాణ శ్యామో నువ్వు నేను కోర్టు కదా అన్న.
ఇప్పుడు కాదు కాదు పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, దానిలో ఏమన్నా ఇన్వెస్టిగేషన్లో నీ తప్పు నీ తప్పు ఉంటే హైదరాబాద్లో చాలా వరకు సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి కాబట్టి దొరికిపోతుంది.
ఉన్నాయి కదా తీసుకన్నా ఏదైనా సరే ఇప్పుడు ఆయన తప్పు చేశాడా వీళ్ళు తప్పు చేశాడా అని పక్కన పెడితే నువ్వు రక్తం వచ్చేలాగా మనోన్ని కుట్లు పడేలాగా అంత దారుణంగా టీ షర్ట్లు చింపి మొత్తం ఎక్కడికక్కడ ఒళ్ళంతా మీరు చూడండి ఒకసారి, చాలా దారుణం, అత్యంత దారుణంగా రక్తం మొత్తం కారిపోయింది.
అవును అవును చూశాను. ఇప్పుడు నేను అవి చూపించుతుంటే కానీ అసలు చూపించలేని పరిస్థితుల్లో ఉన్నాయి ఆ వీడియోలు చూస్తే మనకు.
ఆయన టీ షర్ట్ మొత్తం తడిచిపోయింది, టీ షర్ట్ మొత్తం రక్తం మరుగులతో తడిచిపోయింది.
అంత దారుణంగా కొట్టారు. పాపం ఆయనకి ఇద్దరు పిల్లలు, చేసుకుంటే బతికేటోడు, తెలంగాణే ప్రాణంగా బతికేటోడు ఆయన.
అవునవును.
ఆ తెలంగాణ ఎంత ఎంత అభిమానించేటోడు అంటే అన్న ఎప్పుడు ఫోన్ చేసినా జై తెలంగాణ అని ఆప్యాయంగా మాట్లాడేటోడు. ఆయనకు కులం లేదు, మతం లేదు, ఏది లేదు, ఆయనకు తెలంగాణ పిచ్చే.
అవునవును.
అన్న నా ప్రాంత బిడ్డలు బాగుండాలి, మన అందరం బాగుండాలన్న, మీరు చేస్తున్న పోరాటం మంచిదని పలు సందర్భాల్లో మాట్లాడేటోడు. పాపం ఆయనకే ఇటువంటి పరిస్థితి వస్తుందని నేను అనుకోలే.
ఖచ్చితంగా శ్యామ్, ఇటువంటి వాళ్ళు ఎవడు ఏం దాడులు చేసినా వాళ్ళ త బాధితుల తరపున మాత్రం నువ్వు అగ్రెసివ్గా కొట్లాడుతున్నావు. ఇటీవల చూస్తే మన అత్తపూర్లో కావచ్చు, ఎక్కడ దాడులు జరిగినా అక్కడ కొంత తెలంగాణ శ్యామ్ అయితే అగ్రెసివ్గా ముందుంటాడు. ఖచ్చితంగా ఈ రకంగానే మీరు భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ సమాజం పక్షాన నిలబడాలి.
తప్పకుండా తప్పకుండా మీలాంటి జెన్యున్ గా ఉన్నటువంటి జర్నలిస్టులు, వాస్తవాలను వాస్తవంగా ప్రజలకు చెప్పేటువంటి మీలాంటి జర్నలిస్టులు, సరే అందరికీ రాజకీయాలు ఉంటాయి, అది కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ పార్టీయా, బీజేపీ పార్టీ అని రాజకీయాలకు అతీతంగా తెలంగాణ సమాజం వైపు మీలాంటి వాళ్ళు నిలబడాలి. మీరు నిలబడతా ఉన్నారు, ఇంకా బలంగా నిలబడాలి. మాలాంటి ఆ ఉద్యమాల తరపున మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళకు సపోర్ట్ గా ఉండాలని నేను కోరుకుంటున్నాను నరసింహన్న.
రైట్ శ్యామ్, ఖచ్చితంగా మీరు ఇదే ఇదే రకంగా బాధితులకు ఎక్కడ ఏం జరిగినా మీరు అండగా ఉండండి.
Thank you, thank you.
కొంత ఆయనకి ఏదైనా ఉంటే హెల్ప్ కూడా చేయండి.
మీరు పాటలు కూడా మీరు పాటలు మీరు పాటలు కూడా పాడుతూ ఉంటారు. ఈ మార్వాడి దోపిడీ పైన, మార్వాడి అరాచకాల పైన పాటలు కూడా ప్రయత్నం పాడే ప్రయత్నం చేయండి నరసింహన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు అన్నారు కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే చేస్తాం. ఒక వారం పది రోజుల కొంత నాకు టైఫాయిడ్ వచ్చి బాగా లేకుండే నేను చే ఏం చేయలేకపోయినా చేస్తా శ్యామ్ ఖచ్చితంగా.
తప్పకుండా తప్పకుండా. Thank you, thank you అన్న, thank you.
Right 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 Shyam, right.
Me విలువైన సమయం. Thank you, thank you.
ఇది ఏదైతే మరి నిన్న మలక్పేటలో జరిగినటువంటి దాడిని యావత్ తెలంగాణ సమాజం కూడా ఖండించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఈ మార్వాడీలు చేస్తున్నటువంటి దొంగ దందాల్ని, జీరో దందాల్ని, జిఎస్టీ ఎగ్గొట్టి ఇక్కడ సంపదని మొత్తము కోట్లకు కోట్ల రూపాయలను దోసుకొని గుజరాత్కు తరలిస్తున్నటువంటి ఈ గుజరాత్ రాజస్థాన్కు సంబంధించినటువంటి మార్వాడీలను వాళ్ళు చేస్తున్నటువంటి ఆగడాల మీద మాత్రం ఖచ్చితంగా తెలంగాణ సమాజం కొట్లాడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కుల వృత్తుల్ని, ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఖబర్దార్ గుజరాత్ మార్వాడి దొంగ వ్యాపారం చేసేటటువంటి దొంగల్లారా, మీరు చేసినటువంటి దొంగ వ్యాపారాన్ని, కల్తీ వ్యాపారాన్ని ప్రశ్నిస్తున్నటువంటి అమాయకమైనటువంటి ప్రజల మీద మరొకసారి భౌతిక దాడులకు మాత్రం పూరుకుంటే ఊరుకునే ప్రసక్తే లేదు. మరి తెలంగాణ సమాజం తలుచుకుంటే మీరు మీరు ఇక్కడ ఎంతమంది ఉన్నారు? గుప్పెడు మంది కూడా లేరు. మిమ్మల్ని తమ్మి తన్ని గుజరాత్ వరకు, గుజరాత్ బార్డర్ వరకు తరిమేయడానికి కూడా తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అంత శక్తి కూడా తెలంగాణ ప్రజలకు ఉన్నది. కానీ అటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలు చేయరు. కావున ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఇకనన్నా ఇటువంటి దాడులని, భౌతిక దాడులని ఆపేస్తే బాగుంటుందని. మరి దీ వీళ్ళు వెనకాల ఎవడున్నాడు, ఎవరి మద్దతు తీసుకొని వీళ్ళు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారో చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఏది ఏమైనా తెలంగాణ సమాజాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అయితే మనందరి మీద ఉందని మరొకసారి తెలియజేస్తున్నా. ఖబర్దార్ మార్వాడీలారా, గో బ్యాక్ మార్వాడి. మేము ఖచ్చితంగా తెలంగాణ సమాజం పక్షాన నిలుస్తాం. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.